ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నా అభివృద్ధి పనులు చేస్తున్నామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా కడ్తల్, వెల్దండ, కల్వకుర్తి మండలాల పరిధిలో నలభై మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలతో చేపట్టబోయే పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ప్రభుత్వం ఏర్పడిన పది నెలల్లోనే అరవై ఒక్క వేల ఉద్యోగాలను భర్తీ చేశామని, మరిన్ని ఉద్యోగ నోటిఫికేషన్లకు కసరత్తు చేస్తున్నామని మంత్రి తెలిపారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ ఒకే గొడుగు కిందకి తెచ్చేందుకు కుటుంబ డిజిటల్ కార్డులు తీసుకొస్తున్నామన్నారు.
మాట ప్రకారం నిరుద్యోగ తమ్ముళ్లకు, రైతన్నలకు, ఆడబిడ్డలకు, బడుగు బలహీన దళిత గిరిజన మైనారిటీలకు ప్రతి మాటని ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉన్నా ఉన్న దాంట్లో సరిపెడుతూ వ్యూహాత్మకంగా అనేక మంచి కార్యక్రమాలు ఎన్నికల ముందు ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చామో ఈ ఆరు గ్యారంటీల్లో చిత్తశుద్ధితో ఇప్పటికే ఐదు గ్యారంటీలు పూర్తి చేశాం. భవిష్యత్తులో చెప్పనే కూడా చాలా చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రైతన్నల విషయంలో రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి దీంట్లో భాగంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరం ఉంటే ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్లు రైతన్నల ఖాతాలో జమ చేసింది మన ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. ఏదైతే కుటుంబ స్మార్ట్ కార్డు ఉందో ఆల్రెడీ పైలట్ ప్రాజెక్టుగా ప్రతి నియోజకవర్గాల్లో రెండు చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ముప్పై ఎనిమిది ప్లేసుల్లో ఇప్పటికే పైలట్ ప్రాజెక్టులు చేశారు. ఇచ్చిన మాట ప్రకారం నిరుద్యోగ తమ్ముళ్లకు.